హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు సాయి, మీరు చూస్తున్నారు గురు రియల్టర్స్ vuyyuru. ఈ రోజు మనం చూడబోతున్న ఈ property Vuyyuru main road Bandar రోడ్డుకు వాకబుల్ డిస్టెన్స్లో వచ్చినటువంటి 2 BHK apartment అండి. ఓల్డ్ అపార్ట్మెంట్ సేల్కి అయితే రావడం జరిగిందండి. మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ ఎల్ షేప్ hall అండి. 7 years old construction flat అండి ఇది. టీవీ యూనిట్ ఏరియా 1350 SFT కలిగిన ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. సేల్కి రావడం అయితే జరిగిందండి. విత్ ఫర్నిచర్తో ఈ అపార్ట్మెంట్ అయితే సేల్కి పెట్టడం జరిగిందండి. డైనింగ్ ఏరియా అండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కంప్లీట్ కబోర్డ్ వర్క్ అండి. వుడ్ కబోర్డ్ వర్క్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. టీవీ యూనిట్ను కూడా స్పెషల్ మోడిఫికేషన్తో తయారు చేసుకోవడం జరిగిందండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. గ్రేజరు మరియు ఏసీలు, ఫ్యాన్లు విత్ ఫర్నిచర్తో సేల్కి పెట్టడం జరిగిందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి 1350 SFT east facing flat అండి. ఇప్పటివరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. కిచెన్ ఏరియా అండి. కంప్లీట్ కబోర్డ్ వర్క్ అండి. టేక్వుడ్ కబోర్డ్స్ అయితే ప్రొవైడ్ చేశారండి. Complete teakwood cupboards. Kitchen area అండి ఇదంతా కూడా. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా కంప్లీట్ కబోర్డ్ వర్క్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇండియన్ టాయిలెట్ని అయితే ప్రొవైడ్ చేశారు. విత్ ఏసీలను కూడా సేల్కి పెట్టారండి.